ఆదివారం గచ్చిబౌలిలోని నానకురాంగూడ సర్కిల్లో S T F C I Praveen Kumar, D T F S I Shankar, Srikanth, Yadaiah, Pradeep, Shekhar అధికారులు తనిఖీలు చేస్తుండగా ఒరిస్సా మల్కాన్గిరి జిల్లా నుండి హైదరాబాద్కు ఒక కారులో అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి ఇరవై కేజీల గంజాయిని ఎస్టీఎఫ్ ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఆదివారం గచ్చిబౌలిలోని నానక్రామ్గూడ సర్కిల్లో S T F C I Praveen Kumar, D T F S I Shankar, Srikanth, Yadaiah, Pradeep Shekhar, Shekhar అధికారులు తనిఖీలు చేస్తుండగా ఒరిస్సా మల్కాన్గిరి జిల్లా నుంచి హైదరాబాద్కు ఒక కారులో అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి ఇరవై కేజీల గంజాయిని ఎస్టీఎఫ్ ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. ఎక్సైజ్ పోలీసులను గమనించిన కారును డ్రైవర్ హీరా ముళ్ల పొదల్లోకి తీసుకువెళ్లి పరారయ్యాడు. కారు ఇంజన్ లోపల పదమూడు, డిక్కీ వెనుక లోపట నాలుగు గంజాయి ప్యాకెట్లు లభించాయి. గంజాయిని పట్టుకున్నటువంటి ఎస్టీఎఫ్, టీటీఎఫ్ టీంలను, ఎక్సైజ్ పోలీసులను డైరెక్టర్ బీబీ కమలాసన్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా డీసీ దశరథ్, ఎక్సైజ్ సూపరింటెండెంట్ కృష్ణప్రియ అభినందించారు.
ఇది నట్టుంది ఇంకోటి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. తీసు తీ ఇక్కడ.